రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో సీనియర్ ఉద్యోగినిగా మరియు హైదరాబాద్ జిల్లా ఉద్యోగ సంఘం అధ్యక్షురాలుగా గుర్తింపు పొందిన వలిశెట్టి పద్మశ్రీ ఆకస్మిక అభివృద్ధి చేయడం అందరినీ బాధించింది. ఇప్పటికే పెద్ద ఎత్తున ఉద్యోగ సంఘాలు మరియు శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున తమ తమ సంతాపాన్ని ప్రకటించారు. దీంతో ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఆదివారం వలిశెట్టి పద్మశ్రీ దశదిన కర్మ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ బస్టాప్ వద్దనున్న సివైఆర్ చప్పిడి యాదిరెడ్డి ఫంక్షన్ హాల్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు కార్యక్రమం జరుగుతుందని కుటుంబ సభ్యులు తెలియజేశారు. పద్మశ్రీ ఆకస్మిక మృతి తమలో ఎంతో కలిచివేసిందని సాయి ప్రభు హోమ్స్ పక్షాన సంఘం అధ్యక్షులు కృష్ణసాగర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె లేని లోటు తీరనిదన్నారు. సందర్భంగా సాయి ప్రభు హోమ్స్ కాలనీ వాసులు కూడా తమ తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
ఆకస్మికంగా ఈ సందర్భంగా వాళ్ళ ఆమె గురించి, లేని లోటు గురించి కాలనీ వాళ్ళని అడిగి తెలుసుకోండి. చెప్పండి పద్మశ్రీ గారి గురించి.
ఆ, నా పేరు అరవింద్ అండి. నేను సాయిప్రభు హోమ్స్లో ఉంటాను.
గట్టి.
నా పేరు అరవింద్, నేను సాయిప్రభు హోమ్స్లో ఉంటాను. మా కాలనీలో ఆంటీ చాలా సేవలు అందించారు. పద్మశ్రీ ఆంటీ గారు జనరల్ సెక్రటరీ వి అశోక్ కుమార్ గారి భార్య. ఆ ఆంటీ ఏంటంటే ఇక్కడ పిహెచ్సిలో కూడా వర్క్ చేశారు, లెనిన్నగర్ పిహెచ్సిలో. కోవిడ్ టైంలో చాలా వరకు చాలా అందరికీ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఆ, వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు కూడా, మా పిల్లలకు కూడా ఎప్పుడైనా ఏదైనా కావాలన్నా కానీ వ్యాక్సిన్స్ ఇప్పించడం కానీ, చిన్నపిల్లలకి ఇంకెవరు కాలనీలో ఎవరైనా ఉన్నా కానీ చెప్పండి అమ్మా, మీరు మీరు చెప్తే బాగుంటుంది. యూత్కి బాగా సపోర్ట్ చేసేది ఆంటీ. అంకుల్ కూడా అలానే ఉండేవాళ్ళు. ఆంటీ లేకపోవడం మాకు చాలా బాధ కలిగిస్తుంది. Thank you.
అంటే యాక్చువల్గా ఎప్పుడు చనిపోయింది?
ఆంటీ చనిపోవడము నైన్టీన్త్ నాడు చనిపోయింది మార్నింగ్ సెవెన్ థర్టీకి. యాక్చువల్గా ten fifteen days back stents కూడా వేశారు, two stents. But later on కొద్దిగా క్యూర్ అవ్వడము కాకపోవడం, ఆన్ అండ్ ఆఫ్ అవ్వడము, మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి రావడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్ తను చనిపోవడం అనేది మాకు కొద్దిగా చాలా బాధగా ఉంది.
మీరేమని చెప్తారా?
నా పేరు మల్లయ్య తూర్పాటి, నేను సాయి టౌన్షిప్ జనరల్ సెక్రటరీ అండి. మేడం గారితో, సార్ అశోక్ కుమార్ గారితో మాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే మేడం గారు కరోనా టైంలో చాలా సేవలు చేశారు బడంగ్పేట వాసులందరికీ. ఎందుకంటే వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేయడం, సో మేము వాళ్ళందరినీ అప్రోచ్ అవ్వడం, కరోనా వ్యాక్సిన్స్ గురించి కానివ్వండి, మిగతా హెల్త్ ఇష్యూస్ ఏమున్నా కూడా మన ప్రజలందరికీ చాలా సేవలు అందించారు వారు. అలాగే మన సాయి ప్రభు హోమ్స్ సెక్రటరీగా వారి భర్త అశోక్ సార్ కూడా పనిచేశారనమాట. మేమందరం కోఆర్డినేషన్లో వర్క్ చేసేది. కాలనీలో ఏ సమస్యలు ఉన్నా లేదు హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళిద్దరు భార్యాభర్తలు మంచి కోఆపరేషన్ తోటి అందరికీ సేవలు అందించేవారు. వాస్తవానికి ఏంటంటే సాయి ప్రభు హోమ్స్ ఈరోజు విషాదం అలుముకున్నట్టే. ఇది సాయి ప్రభు హోమ్సే కాదు, టోటల్ బడంగ్పేటలో వారి సేవలు చాలామంది తీసుకున్నారు బడంగ్పేటలో. కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అరే వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని సాయి టౌన్షిప్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మరియు బడంగ్పేట ప్రజల తరఫున కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ చిరప సు చిరపరిచితులు అనమాట. బడంగపేటలో ప్రతి వ్యక్తి వాళ్ళని గుర్తిస్తారు, గుర్తుపడతారు. మనకు బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్లో పద్మశ్రీ గారు అంటే తెలియని వ్యక్తి లేరు. అశోక్ కుమార్ గారు, పద్మశ్రీ గారు అంటే తెలియని వ్యక్తులే లేరు. అటువంటి మంచి వ్యక్తులు మా నుంచి దూరం అయినందుకు మేము చాలా చింతిస్తున్నాం, బాధ కూడా పడుతున్నాం. బా భగవంతుడు వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, అలాగే వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను సార్.
మీరు వన్ పాయింట్ చెప్పండి.
చాలా మాకు కోఆపరేటివ్గా ఉండేది సార్. ఏ ఎవరికైనా ఏ ప్రాబ్లం వచ్చినా సరే మెడికల్ పరంగా వెళ్ళి ఇట్లా ఉంది అని అంటే ఫస్ట్ ఇమీడియట్గా ఆమె రెస్పాన్స్ అయ్యి వచ్చేది, చూసేది, వెంబడి సజెషన్ చేసేది.
హలో అన్న, గిన్నె ఉన్నా పక్కన పక్క ఈడ ఈ టీ వాళ్ళు వచ్చిర్రు.
బా- ఆమె లేని లోటు తీర్చడం కష్టం.
అదే ఇక్కడ ఇక్కడ అన్న అరవింద్ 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 లైన్ అరవింద్ లైన్.
అంటే మీరు చెప్పండి ప్రెసిడెంట్ గారు, సార్ గారు, అంటే ఎట్లా మీరు?
అంటే నా పేరు కృష్ణసాగర్, నేను ఈ కాలనీ అధ్యక్షుడిని. అయితే మేడం చనిపోవడం మా అందరికీ బాధాకరంగా ఉంది. నేను ఏంటంటే ఇప్పుడు ఇందాక వీళ్ళు అరవింద్ చెప్పినట్టు కానీ మా తమ్ముడు వీళ్ళు చెప్పినట్టు కానీ కరోనా టైంలో చాలా అంటే చాలా నేను ఎవరినైనా పంపించిందంటే మా మరిది గారు పంపించిండ్రు, తప్పకుండా వాళ్ళకు హెల్ప్ చేయాలి, సాయి ప్రభు నుంచి వచ్చిర్రు అని చెప్పేసి. చాలా చాలా మంచి మనిషి, చాలా బాధాకరంగా ఉంది మాకు అందరికీ. ఆమె ఆత్మ అది ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, ధన్యవాదాలు.